అట్లాగే అధికారులకు అందరికీ కూడా ప్రత్యేకంగా మా సమస్యలను సంపూర్ణంగా విని మీరు అర్థం చేసుకొని మాకు సహకరించినందుకు, మా పండగ విజయవంతం చేయడానికి, మన పండగను విజయవంతం చేయడానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే కమిటీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. ఎంఆర్ఓ గారు ఘాట్ దగ్గరికి వెళ్దామన్నారు, మరి ఇప్పుడు వెళ్దామంటారా? వాళ్ళు చూసారు, వాళ్ళు చాలా మంది వచ్చినారు ఘాట్ దగ్గరికి. 4 o'clock. Okay madam, thank you. వెళ్ళిపో, చూసేస్తే అయిపోతుంది పని. సరే, కమిటీ సభ్యులు కూడా మనం అందరం కూడా ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. మేడం అందరూ కూడా మనతో పాటు అధికారులు అందరూ కూడా అక్కడికి వస్తారు. అక్కడ వాతావరణం అంతా డిస్పర్స్ అవుతారు. ఓకేనా? రైట్. జై శ్రీరామ్.